ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారా, నేను ఒంటె ఎక్కా, ఒంటి మీద నుంచి వెళ్తున్నా. ఒకసారి గుర్రం ఎక్కాను, అప్పుడు భయం వేసింది. ఇప్పుడు ఒంటె ఎక్కా, ఇప్పుడు భయం వేస్తుంది. అయితే కాస్తంత హ్యాపీనెస్. ఫ్రెండ్స్, ఇది ఒంటె. ఫస్ట్ టైం నేను ఒంటె ఎక్కడం అనమాట. ఇది వైజాగ్ ఆర్కే బీచ్లో గుర్రం మీద స్వారీ చేస్తున్నంత ఆనందం అనమాట. వాస్తవానికి ఒంటిని నేను స్వారీ చేస్తలేదు, కానీ ఒంటిని పట్టుకుని ఒక ఆయన ఉన్నాడు, చిన్న పిల్లోళ్ళు లెక్క అనమాట. పిల్ల అయితే ఎక్కలేరు, భయపడిపోతారు. గుర్రం అయితే వాళ్ళు ఈజీగా ఎక్కగలరు. ఒంటే మళ్ళంటి వల్ల సాధ్యమవుద్ది. పిల్లలైతే కాస్త గట్టిగా పట్టుకోవాలి.
ఫస్ట్ టైం అండి ఒంటి మీద ఈ విధంగా రైడ్ చేయడం అనేది. అయితే ఎడారిలో ఒంటెలు కామన్. ఇప్పుడు వైజాగ్లో గుర్రాలతో పాటు ఒంటెలు కూడా పెట్టారు. బాగుందండి, చాలా ఒక మధుర జ్ఞాపకం.